మాజీ సర్పంచ్లకు రావాల్సిన పెండింగ్ బిల్లులు ఇప్పించేందుకు కృషి చేయాలని ఎమ్మెల్యే కవ్వంపల్లిని కోరారు. ఇల్లంతకుంట మాజీ సర్పంచులు గత ఐదు సంవత్సరాలుగా బిల్లులు పెండింగ్లోనే ఉన్నాయని, వాటిని ఇప్పించే దిశగా చర్యలు తీసుకోవాలని కోరారు. లబ్ధిదారులకు సీఎంఆర్ఎఫ్ చెక్కులను పంపిణీ చేసేందుకు ఇల్లంతకుంటకు వచ్చిన కవ్వంపల్లిని కలిసిన మండల మాజీ సర్పంచులు తమకు రావాల్సిన పెండింగ్ బిల్లులను ఇప్పించాలంటూ వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా ఇల్లంతకుంట మండల మాజీ సర్పంచుల ఫోరం అధ్యక్షులు చల్లా నారాయణ మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు గత ప్రభుత్వం అధికారులు ఒత్తిడి తెచ్చి అభివృద్ధి పనులు చేయాలని చెప్పడంతో అప్పులు తెచ్చి గ్రామాల్లో అభివృద్ధి పనులు చేశామన్నారు. అలాగే ఎంపీ రికార్డులు కూడా ప్రభుత్వానికి ఇవ్వడం జరిగిందని, కానీ ఇప్పటి వరకు బిల్లులు మాత్రం మంజూరు చేయలేదన్నారు. ఇప్పటికైనా కాంగ్రెస్ పాలకులు స్పందించి మాజీ సర్పంచులకు న్యాయం జరిగే దిశగా చర్యలు తీసుకోవాలని కోరారు.
కొండ మండలం సర్పంచులు మరియు సిరిసిల్ల జిల్లా సర్పంచుల జేఏసీ కమిటీ ఆధ్వర్యంలో కరుణాకర్ అక్కనపల్లి కరుణాకర్ గారు, మరి వివిధ మండలాల సర్పంచులందరూ, మాజీ సర్పంచులందరూ మన కవ్వంపల్లి మానకొండూరు శాసనసభ్యులు కవ్వంపల్లి సత్యనారాయణ గారికి మాకు వచ్చే బిల్లుల మీద గ్రామ పంచాయతీలకు సంబంధించిన బిల్లులు ఇప్పించగలరని మెమోరాండం ఇవ్వడం జరిగింది. దానికి ఎమ్మెల్యే గారు కూడా మరి ప్రభుత్వానికి నా గొంతు వినిపిస్తా తెలియజేస్తాను, మీ పక్షాన నేను మీ ప్రాబ్లమ్స్ నాకు అర్థమైనాయి, చాలా రోజులు నాకు తెలుసు, నేను కూడా ప్రభుత్వానికి తెలియజేసి మీ తరఫున బిల్లులు వచ్చే విధంగా నేను ప్రయత్నం చేస్తానని వారు మాట ఇచ్చిండ్రు. మమ్మల్ని గౌరవంగా ఉండేటట్టు చేయగలరని నేను మరొకసారి మా మానకొండూరు శాసనసభ్యులు ఎమ్మెల్యే గారికి మా సర్పంచుల జిల్లా సర్పంచుల సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాను.
సిరిసిల్ల జిల్లా తాజా మాజీ సర్పంచులందరం కూడా ఇల్లంతకుంట మండలం కేంద్రంలో మానకొండూరు శాసనసభ్యులు కవ్వంపల్లి సత్యనారాయణ గారికి పెండింగ్ బిల్లులపై వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సానుకూలంగా స్పందించినటువంటి ఎమ్మెల్యే గారు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని చెప్పేసి హామీ ఇవ్వడం, పెండింగ్ బిల్లులు రాకపోవడం వల్ల సర్పంచులందరూ ఇబ్బందులు పాలవుతున్నటువంటి సమస్యను ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. సానుకూలంగా స్పందించినటువంటి ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.